పెద్దపల్లి జిల్లా వాసులకు శుభవార్త. మన పెద్దపల్లి పట్టణ కేంద్రంలోని ఆర్టీఏ ఆఫీస్ ఎదురుగా రాజీవ్ రహదారిని ఆనుకొని మెగా మోటార్ మెగా గ్యారేజీ మన పెద్దపల్లి పట్టణంలో ప్రారంభమైంది. పెద్దపల్లి పట్టణంలో ప్రారంభమైన మెగా మోటార్స్ కార్ గ్యారేజ్ మన పెద్దపల్లి పట్టణంలో అత్యాధునిక వసతులతో ఏర్పాటు చేయబడిన గ్యారేజీ. ఇప్పుడు మనము దాని పూర్తి వివరాలు తెలుసుకోబోతున్నాం. దానికి సంబంధించిన ఓనర్, ప్రొపరేటర్ సాయితో, మోటార్స్ అధినేత సాయితో ముఖాముఖి. అసలు ఈ పెద్దపల్లిలో ఇంత పెద్ద గ్యారేజ్ పెట్టడానికి అసలు ఈ ఇలాంటి ఆలోచన ఎలా వచ్చింది సాయి?
మేము గత తొమ్మిది సంవత్సరాలుగా కరీంనగర్లో నేర్చుకున్నాము. నేర్చుకొని ఆ, ఓన్గా పెట్టాలని ఫిక్స్ అయ్యి ఇక్కడ పెట్టుకున్నాము. కరీంనగర్, ఇక పెద్దపల్లిలో ఎక్కడ లేనట్టుగా మన అధునా టెక్నాలజీతోని, లిఫ్టింగ్తోని, అదేవిధంగా కస్టమర్లకు ఆ, అధునా మన ఆధునిక ఏదైతే కరీం హైదరాబాద్లో ఉండేది, హైదరాబాద్లో ఉండే విధంగా పెద్దపల్లిలో చేయాలని ఆలోచనతో చేశాము. ఏదైనా గుడ్ సర్వీస్ ఇవ్వగలుగుతామని ఇక్కడ పెట్టడం జరిగింది.
ఈ పెద్దపల్లిలో ఇంత అత్యాధునిక హైడ్రాలిక్ సిస్టమ్ పెట్టి ఇక్కడ సేవలు అందియాలనే ఆలోచన మీకు ఎలా కలిగింది? అసలు మీ దగ్గర ఏమేం నూతన వస్తువులు ఉన్నాయి?
నూతన వస్తువులు అనేది ఇప్పుడు హైడ్రాలిక్ హైడ్రాలిక్ అనేది తీసుకొచ్చాము. ఏంది అంటే వెహికల్ మొత్తం ఓపెన్ పైకి లేపేసి కస్టమర్లకు ఏదైనా అవగాహన కలుగుతుంది కాబట్టి కస్టమర్ కూడా కిందికి వెళ్ళే విధంగా కస్టమర్ కూడా కిందికి వెళ్ళే విధంగా చూసుకోవడం జరుగుతుంది. ఏదైనా చూపించి వాళ్ళకు కరెక్ట్ వర్క్ను చేయగలుగుతాం మేము. అందుకే అధునాతన టెక్నాలజీతోని పెద్దపల్లి ఎక్కడ లేనటువంటిగా మనం నిర్వహించాము ఈ లిఫ్టింగ్ అనేది. ఇంకా త్వరలో వాషింగ్ అనేది కూడా నిర్వహిస్తాము. అందరూ సహకరించగలరు.
పెద్దపల్లి పట్టణ కేంద్రంలో ఇంత పెద్ద విశాలమైన ప్లేస్లో గ్యారేజ్ ఏర్పాటు చేశావు. ఈ మెగా మోటార్స్ పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా పెద్దపల్లి వాసులకు ఎలాంటి ఉపయోగపడుతుందో నువ్వు చెప్పాలి.
ఇప్పుడు పెద్దపల్లిలో ఏంది అంటే ఏ- ఏ వెహికల్ అయినా కరీంనగర్, హైదరాబాద్ వెళ్ళింది వర్క్ జరగడం లేదు. అలాంటి అధునాతన టెక్నాలజీతోని మన పెద్దపల్లిలో జ- ఆ, నిర్వహించడం జరిగింది. ఎంత పెద్ద వర్క్ కానీ ఈ పెద్దపల్లిలో సాల్వ్ చేయడం జరుగుతుంది. అ- అందుకోసమని మన పెద్దపల్లి ప్రజలు నాకు సహకరించగలరని, జిల్లా ప్రజలంతా నా వెన్నంటే ఉండి నన్ను సహకరించాలని, నా గ్యారేజ్ ముందుకు తీసుకెళ్లాలని నీ పెద్దపల్లి బిడ్డ సాయి.